మహారాజా, మేం మిమ్మల్ని సవాల్ చేస్తున్నాం. మీరు మాతో పోటీ పడండి. మాకు తెలుస్తోంది, మేం ఖడ్గయుద్ధం మర్చిపోలేదు.
వద్దు మహారాణి తిరుమలాంబ, మీరెందుకులేండి.
అవును చిన్న మహారాణి గారు, మహారాజు గారు సరిగ్గా చెప్తున్నారు. మీరు ఊరుకోండి, మళ్ళీ మీకు దెబ్బ తగలొచ్చు.
మాకేమీ కాదు, మేం బాల్యకాలంలో ఖడ్గయుద్ధ శిక్షణ పొందాము.
ఖచ్చితంగా ఖచ్చితంగా శిక్షణ పొందారు, మాకు గుర్తుంది. కానీ ప్రస్తుతానికి వదిలేండి మహారాణి తిరుమలాంబ, వదిలేయండి.
మహారాజా, క్షత్రియులంటే నిర్భయంగా సవాల్ని స్వీకరించాలి. ఇదే క్షత్రియ ధర్మం. కాబట్టి మీరు మీ ధర్మాన్ని పాటించాలి.
తప్పకుండా రండి. అయితే మేము మా క్షత్రియ ధర్మాన్ని పాటిస్తాము. మహారాణి తిరుమలాంబ, ద్వంద్వ యుద్ధం చేయాలి. ఖడ్గ యుద్ధం అంటే ఉల్లిపాయలు కోయడం కాదు.
మహారాజా, మాకు తెలుసు, కానీ మేము మా ప్రత్యర్థికి ఇలానే నమస్కారం చేస్తాము.
అయితే చెయ్యండి, మాకు కూడా నమస్కారం చేయండి, మాతో యుద్ధం చేయండి.
మహారాజా, మీరు మా పతి పరమేశ్వరుడు. మహారాజా, మేం మీ మీద ఎలా దాడి చేయగలం?
మరి మీరు మా మీద దాడి చేయకపోతే మా ప్రత్యర్థి ఎలా అవుతారు చెప్పండి.
మహారాజా, మేం మీ మీద కాదు, మీ ఖడ్గం మీద దాడి చేస్తాము. మీరు మమ్మల్ని మీ ఖడ్గం మీద దాడి చేయమని చెప్పండి.
అలాగే.
ఇక్కడ ఖడ్గయుద్ధ పోటీ జరుగుతోందా?
మీరు ఒకచోటే దాడి చేస్తున్నారు మహారాణి తిరుమలాంబ.
మహారాజా, మీరు కూడా ఖడ్గాన్ని ఒకే చోట ఉంచారు కదా, మరి మేమేం చేయాలి?
అలాగా, ఇప్పుడు ఇక్కడ పట్టుకుంటాం.
మహారాజా, మీకేం కాలేదుగా?
మహారాణి తిరుమలాంబ!
చిన్న మహారాణి గారు,
నిదానంగా నిదానంగా.
బాగా నొప్పిగా ఉందా మహారాజా?
ఉంది, బాగా నొప్పిగా ఉంది.
నన్ను క్షమించండి మహారాజా, ఇది ఖచ్చితంగా నా తప్పే. నేను మహారాణి తిరుమలాంబ గారిని ఆపి ఉండాల్సింది. క్షమించండి మహారాజా, క్షమించండి.
నేను ఎక్కడున్నాను?
మీరు రాజమహల్లో ఉన్నారు. కొంచెంసేపు విశ్రాంతి తీసుకోండి.
మహారాజు గారికి జయము. గౌరవనీయులైన రాజపురోహితులు గారు, మహామంత్రి గారు, ఇంకా రామకృష్ణ పండితులు గారు తమని కలవడానికి అనుమతి కోరుతున్నారు.
అలాగే, వారిని లోపలికి రమ్మని చెప్పండి. మహారాణి చిన్నాదేవి, మీరు మా నొప్పి గురించి దిగులు పడకండి. మీరు కట్టు గట్టిగా కట్టండి. గట్టిగా.
శివ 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 శివ. అయ్యో, ఎంత చిన్నగా ముద్దుగా ఉండేదో, కదులుతుంటే ఎంత ముచ్చటగా ఉండేదో. దాని ఒక సంకేతంతో ఏ పనైనా జరిగిపోయేది. ఈరోజు దానికి కట్టు కట్టాల్సి వచ్చింది.
శాంతించండి గురుగారు, శాంతించండి.
శాంతంగా ఎలా ఉండాలి, ధైర్యంగా ఎలా ఉండాలి? మా మనసుకు చాలా బాధగా ఉంది. భగవంతుడా, ఏంటి మీరు ఇలా చేశారు? వేలు తెగేలా చేయాలంటే మా వేలు కోసి ఉండాల్సింది, మహారాజు గారి వేలు ఎందుకు తెగేలా చేశారు?
కాస్త నాటకాలు తగ్గించండి. రక్తపోటు పెరిగితే మీ హృదయ స్పందన ఆగిపోవచ్చు.
మహారాజా, మీకు మా సానుభూతి. మీ గాయం త్వరగా నయం అవ్వాలని కోరుకుంటున్నాము.
ధన్యవాదాలు మంత్రి గారు. రామకృష్ణ పండితులు గారు.
మహారాజా,
మీరేమీ చెప్పాలనుకోవట్లేదా?
నేనేం చెప్పగలను మహారాజా?
ఏం చెప్పగలను అంటే, మా వేలు తెగింది. బాధ గాని, కంగారు గాని, సానుభూతి కాని ఏమీ లేవా?
లేదు, నాకు బాధగానే ఉంది మహారాజా. కానీ వేల్లో చిన్న భాగం మాత్రమే తెగింది. పైగా భగవంతుడు ఏం చేసినా అందులో ఏదో మంచి దాగే ఉంటుంది.
మీకేమైనా మతిపోయిందా ఏమిటి రామకృష్ణ పండితుల వారు? ఏమిటి మీరు మాట్లాడేది? మహారాజు గారు మీకు అన్నదాత, మహారాజు గారు మీకు గౌరవ ప్రతిష్టల్ని కల్పించారు. కానీ మహారాజు గారి కష్టాన్ని చూసి కూడా మీకు బాధ కలగడం లేదా? శివ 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 శివ, మీకు అసలు దయనేదే లేదు. మహారాజు గారు ఇంత కష్టంలో ఉంటే మీరేమో ఏం జరిగినా అది మన మంచికే అని అంటున్నారు, పైగా సంతోషిస్తున్నారు కూడా.
గురుదేవా, నేనెక్కడ సంతోషపడుతున్నాను? నేను కేవలం ఒకటే చెప్తున్నాను, ఏం జరిగినా అందులో ఏదో ఒక మంచి దాగుంటుందని. మహారాజు గారి ఈ కష్టం వెనక భగవంతుడికి వేరే ఉద్దేశం ఉండుంటుంది. దాంతో వారికి మంచి జరుగుతుందేమో.
రామకృష్ణ పండితులు గారు, మా వేలు తెగింది, ఇందులో మంచే ఉంటుంది.
ఒకవేళ మంచి దాగి ఉంటే అది మీరు మంచిని నిరూపించండి రామకృష్ణ పండితుల వారు, నిరూపించండి. మహారాజా రామకృష్ణ పండితుల వారు మాట్లాడిన మాటలకి మాకు కూడా చాలా బాధగా ఉంది. మిమ్మల్ని అవమానించడం అంటే మమ్మల్ని అవమానించినట్టే మహారాజా. మమ్మల్ని మాత్రమే కాదు, మొత్తం విజయనగరాన్ని అవమానించినట్టు. 3 రోజుల్లో మీరు నిరూపించండి భగవంతుడు ఏం చేసినా అందులో ఏదో మంచి దాగి ఉంటుందని. లేకపోతే మేము
మీరే గురుదేవా?
మీరు
రామకృష్ణ పండితులు గారు, ఈ మాట మీరు పొరపాటునని ఉంటే మేము అర్థం చేసుకునేవాళ్ళం. కానీ మీరు ఈ మాటని బాగా ఆలోచించి మరీ అన్నారు. కాబట్టి ఇప్పుడు మీరు ఈ మాటని నిరూపించండి. భగవంతుడు ఏం చేసినా సరే అందులో మంచి దాగి ఉంటుంది అని. ఇందుకు మీ దగ్గర కేవలం 3 రోజులు మాత్రమే ఉన్నాయి. లేకపోతే మేము మీ వేలు నరికించేస్తాము.
చాలా మంచిది, మంచి నిర్ణయం తీసుకున్నారు మహారాజా.
కానీ మహారాజా,
రామకృష్ణ పండితులు గారు, కేవలం 3 రోజులు మాత్రమే.
ఆగు. ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు ఎవరైనా తుమ్మితే అది అంత మంచిది కాదు. అందుకే కొంచెం సేపు ఆగి వెళ్ళండి.
అయ్యో అమ్మా, ఏం జరిగినా మంచికే జరుగుతుంది. సమయం మించకుండా సభకి చేరుకోవాలి, ఆలస్యం అవుతుంది.
అక్కడే ఆగు. మూడవ అడ్డంకిగా భావించి ఆగిపో.
సరే
ఆగిపో! గాజు పగిలిపోయింది. గాజు పగలడం అంటే ఏదో చెడు జరుగుతుంది అంటారు, అపశకునం అంటారు. మీరెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు.
శారదా, ఇంకా చాలా ఆపు. శకునం అపశకునం, శకునం అపశకునం. సమయం మించకుండా సభకి వెళ్ళాలి, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది.
అయ్యో ఆగండి!
అయ్యో, మళ్ళీ ఏమైంది?
మ్యావ్ మ్యావ్. నల్లపిల్లి, నల్లపిల్లి ఎదురు రావడం అంటే చాలా పెద్ద అపశకునం. వెళ్లే పని కూడా అవదు. నువ్వు సభకి వెళ్లకు. అపశకునం మీద అపశకునం ఎదురవుతూనే ఉంటుంది.
అయిపోయిందా అమ్మా? ఇప్పుడు నేను చెప్తున్నా విను, ఇక చాలా ఆపండి. అది నల్ల పిల్లి కాదు, నల్ల మేకపిల్ల అంతే.
ఏంటి శారదా, పిల్లి దొరకలేదు, అందుకే లామాదాలకి అద్దుగా మేక పిల్లని వదిలేశాను.
ఇదా సంగతి. ఇప్పుడు నాకు అర్థమైంది. ఈ నాటకం అంతా మీరు కావాలని ఆడుతున్నారన్నమాట. చెప్పండి, ఏమిటి రహస్యం? చెప్పండి చెప్పండి.
అత్తయ్యే అన్నారు. అవునత్తయ్య, మీరే అన్నారు కదా అత్తయ్య. అత్తయ్య ఏమన్నారంటే, ఉగాది పండగ సందర్భంగా దుర్గాదేవి ఆలయం దగ్గర ఒక పెద్ద జాతర ఏర్పాటు చేశారు. అత్తయ్యకి కూడా అక్కడికి వెళ్లాలనుందట.
అవును లామా, పెద్ద జాతరలు ఏర్పాటు చేశారు. అక్కడ ఒక వింత ఇల్లు కూడా పెట్టారు. అందులో రకరకాల పక్షులు కూడా ఉన్నాయి, ఇంకా రకరకాల వస్తువులు కూడా. నేనది చూడాలి చూడాలి చూడాలి.
నాకు కూడా గాజులు కొనుక్కోవాలనుంది, రంగురంగులవి.
ఓ రంగురంగుల దేవిగారు, మీకు జాతరకి వెళ్లాలనిపిస్తే నా సమయాన్ని వృధా చేయాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ నా వేలు ప్రమాదంలో ఉంటే వీళ్ళకి జాతర చూడాలని ఉందట. మీరు వెళ్ళండి, నేను మాత్రం రాను.
అరే అలా ఎలా రారు చెప్పండి? మేము అక్కడేమైనా సామాన్లు కొంటే వాటిని ఎవరు మోస్తారు చెప్పండి?
మళ్ళీ నాకు మిఠాయిలు ఎవరు కొని తెస్తారు చెప్పండి.
నాకు మధ్యలో దాహం వేస్తే అప్పుడు నా కోసం చల్లటి నీళ్లు ఎవరు తీసుకొస్తారు?
సూటిగా చెప్పొచ్చుగా, మీకు చాకరీ చేయడానికి తీసుకెళ్తున్నారని. నేను రాను, మీతో అస్సలు రాను.
ఏమిటి మీరు మాట్లాడేది? మీరు నాతో పాటే ఉంటే అప్పుడు నాకు కూడా చాలా సురక్షితంగా ఉన్నారనిపిస్తోంది.
సురక్షితంగా ఉన్నట్ట? దానికోసం అమ్ముంది కదా, అమ్మతో పాటు కర్ర. దీనికంటే గొప్ప సురక్షా వ్యవస్థ ఇంకేముంటుంది? ఇక నన్ను సభకు వెళ్ళనివ్వండి, లేకపోతే ఆలస్యంగా వెళ్ళేందుకు అందరూ నన్ను చూసి హేళన చేస్తారు. అయ్యో అమ్మా,
మనం జాతరకి వెళ్ళాలి, ఇంకెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు.
అయ్యో శారదా, మొండి పట్టు పట్టకు, నన్ను వెళ్ళనివ్వు.
అరే మహారాజు గారు కూడా అక్కడికి రాబోతున్నారు, అర్థమైందా? వారిని క్షమాపణ అడగండి, ఇదే మీకు మంచి అవకాశం. లేకపోతే మీ వేలు నరికించేస్తారు.
అలాగా, అయితే మీకు జరిగిన విషయం మొత్తం తెలిసిపోయిందన్నమాట. ఇదే ఆలోచిస్తున్నాను, నన్ను జాతరకి రమ్మని ఎందుకు ఇంతలా బలవంతం చేస్తున్నారా అని.
అవును, జాతరకి వచ్చి ఎత్తండి.
అయ్యో, జాతరలో ఏమెత్తాలి?
అరే మీ చేతులు పైకెత్తి మహారాజు గారిని క్షమాపణ అడగండి.
నేనెందుకు క్షమాపణ అడగాలి? నేనేం తప్పు చేయలేదే.
తప్పు చేయలేదా? మహారాజు గారి వేలు తెగితే నువ్వేమన్నావు? మంచి జరిగింది అని. ఏదో మహారాజు గారి గొప్పతనం, వారు కేవలం నీ వేలు నరకమని మాత్రమే ఆదేశించారు, లేకపోతే తల నరికించుండేవారు.
మహారాజు గారు కదా, తల కూడా తీసేయగలరు. ఎప్పుడైనా నాకు దెబ్బ తగిలినప్పుడు ఎవరైనా వచ్చి మంచి పని అయిందంటే నేను గంత తీసుకుని కొత్తి కొత్తి వాళ్ళ తల పగలగొట్టేసేవాడిని.
అమ్మా, నేను మంచి జరిగిందని వారితో అననే లేదు. నేను కేవలం ఒకటే అన్నాను, భగవంతుడు ఏం చేసినా అందులో ఏదో మంచి దాగుంటుందని.
ఆ మాట అనాల్సిన అవసరం ఏముంది? నువ్వు ఎందుకు ఇలా ఎక్కువగా మాట్లాడుతావు? నోరు మూసుకుని ఉండలేవా?
నువ్వంటే మౌనవ్రతం చేస్తున్నావు, మరి ఎవరో ఒకరు మాట్లాడాలి కదా. చూడమ్మా, నేను చెప్పిందైతే నిజం. భగవంతుడు ఏం చేసినా అందులో మంచే ఉంటుంది. కానీ నాకు ఎలా నిరూపించుకోవాలనేది అర్థం కావట్లేదు.
అయ్యో మహాపురుషుడు గారు, ఏమీ నిరూపించాల్సిన అవసరం లేదు. వెళ్ళు, వెళ్ళి మహారాజు గారిని క్షమాపణ అడుగు.
సరే, వెళ్తున్నాను.
భగవంతుడు ఏం చేసినా అందులో ఏదో మంచి దాగి ఉంటుంది.
రామకృష్ణ పండితులు గారు, ప్రణామాలు.
ప్రణామాలు మంత్రి గారు.
రామకృష్ణ పండితులు గారు, మహారాజు గారు జాతర చూడడానికి బయలుదేరుతున్నారు. చాలా చక్కనైన మంచి అవకాశం. మీరు మహారాజు గారిని కలిసి క్షమాపణ అడిగేయండి.
ఓ అలాగా, అయితే ఇదంతా మీ పన్నాగమేనా?
<laughs> రామకృష్ణ పండితులు గారు, కేవలం నేను మాత్రమే కాదు, నిజానికి అమ్మ, గుండప్ప, ఇంకా శారదాదేవి గారు మేమందరం కలిసి వేసిన పన్నాగం. కనీసం మీకోసం కాకపోయినా మీ చేతి వేలి కోసం అయితే ఈ పని చేయాలి కదా.
అవును మంత్రి గారు.
<laughs> మంచిది, మీరు ఒక పని చేయండి, మీరు ఇవి తీసుకోండి.
ఈ వస్త్రాలతో అవసరం ఏముంది?
మీరు మహారాజు గారిని కలవడానికి వేషం మార్చుకుని వెళ్ళాలి రామకృష్ణ పండితులు గారు.
మంత్రిగారు, వేషం మార్చుకుని మహారాజు గారిని క్షమాపణ అడగాల?
అవును రామకృష్ణ పండితులు గారు, అది ఏమిటంటే మహారాజు గారు కూడా వారి వేషం మార్చుకునే ఉన్నారు. మహారాజు గారు గనక వారి వాస్తవిక రూపంలో ప్రజల సమక్షంలోకి వెళ్తే అప్పుడు ప్రజలు ఏ సంకోచం లేకుండా వారితో మాట్లాడలేరు కదా. మీరు కూడా ఒక వ్యాపారి వేషాన్ని ధరించండి. మీరు గనక వాస్తవిక రూపంలో వెళ్తే మిమ్మల్ని గుర్తుపట్టేస్తారు. అప్పుడు మహారాజు గారి వాస్తవం కూడా బయటపడిపోతుంది.
అలాగే అలాగే మంత్రిగారు,
మీరు గుర్తుపెట్టుకోండి రామకృష్ణ పండితులు గారు, మహారాజు గారి తలపాగాకి ఒక పచ్చరంగు రత్నం పొదగబడి ఉంది. మీరు వారిని చూసి గుర్తుపట్టండి.
అలాగే, నాకంతా బాగా అర్థమైపోయింది.
గురుదేవా, చూస్తుంటే ఈ మహిళలు మిమ్మల్ని కలవడానికి వస్తున్నట్టు అనిపిస్తుంది.
లేదు మహారాజా, మేము మహారాజా. ఆహా, భగవంతుడేమైనా ఇవ్వాలి అనుకుంటే మనసుకి సంతృప్తి కలిగించేలా ఇస్తాడు.
మీకు అంత సంతృప్తి ఏం దక్కింది గురుదేవా? భగవంతుడికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నారు.
ఏమీ లేదు మహారాజా, ఏమీ లేదు. చెప్పండి చెప్పండి. చెప్పండి, మేము ఇక్కడికి వచ్చింది సేవ చేయడానికి. చెప్పండి, మేము ఏ విధంగా సేవ చేయగలము?
ప్రణామాలు మహారాజా.
ధనీమణి,
ప్రణామాలు గురువుగారు.
గురువుగారు, మీకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే మేము ఇక్కడికి వచ్చాం.
మీరే కదా చెప్పారు వేషం మార్చుకుని రమ్మని, ఎవరూ గుర్తుపట్టకూడదని చెప్పారు కదా.
అందుకే మేము ఈ వేషం వేసుకుని వచ్చాం గురువుగారు.
అరే మూర్ఖులారా, వేషం మార్చుకుని రమ్మని చెప్పాం, ఈ వేషం వేసుకుని రమ్మని లేదు. మీకు ఈ వేషమే దొరికిందా ఏమిటి? ఇంకేమీ దొరకనే లేదా?
అయ్యో గురువుగారు, మేం గురుమాతకి చెప్పాం, వేసుకున్నాం. వారు వారి దగ్గరున్న వస్త్రాలు కూడా మాకిచ్చారు. మా దగ్గర వేరే దారి కూడా ఏదీ లేదు. అందుకే అనుకున్నాం వీటిని ధరించి వెళ్ళిపోదామని. ఒకవేళ మీ దగ్గర ఏమైనా వస్త్రాలుంటే అవి మేము వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. <laughs>
లేదు లేదు, వీళ్ళిద్దరూ ఈ వేషంలో చాలా బాగున్నారు. త్వరగా పదండి గురుదేవా.
మీరు దిగులు పడకండి మహారాజా, మీకే సమస్య ఉండదు. మేమున్నాం కదా. మనం అక్కడికి చేరుకోవడానికి మాకు ఒక దారి తెలుసు. ఆ దారిలో వెళ్తే చాలా త్వరగా చేరుకుంటాం, పైగా సమయం కూడా మిగులుతుంది.
దగ్గర దారా?
అవును మహారాజా. ఒక్క నిమిషం ఉండండి మహారాజా, ఒక్క నిమిషం. ఈ ఈకని మీరు తలపాగాలో పెట్టుకోండి మహారాజా. ఇది నేపాల్ దేశ పక్షి ఈక. దీన్ని పెట్టుకోవడం వల్ల మనం స్థానిక వ్యక్తులం అనిపించుకోం. చూడ్డానికి మనం ఏదో దూరదేశం నుంచి వచ్చిన వ్యాపారుల్లా ఉంటాం.
గురుదేవా, మేం మారు వేషంలో ఉన్నాం కదా, ఇక దీని అవసరమే ఉంది.
పెట్టుకోండి మహారాజా, ఇది మీ మారువేషానికి ఇంకాస్త వన్నె తీసుకొస్తుంది.
అలాగే
రండి మహారాజా, రండి.
అలాగే.
పదదని మనం కూడా గురువుగారి వెనకాలే నడుద్దాం.
అరే అయ్యో అయ్యో, నువ్వు ఏం చేస్తున్నావు? నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ముందు దట్టమైన అడవుంది. పావుకు భయపడి సింహానికి ఆహారం అవుతావా ఏమిటి? అసలు నీ పేరేమిటి? ఆగమంటుంటే. అయ్యో, నువ్వు నన్ను ఎక్కడికి తీసుకొచ్చేసావు? నాలుగు వైపులా దట్టమైన అడవి మాత్రమే ఉంది. చూస్తుంటే మనం దారి తప్పిపోయినట్టున్నాం. ఇప్పుడు ఎటువైపు వెళ్దాం? ఒక పని చేస్తాను, నువ్వు నన్ను ఎటువైపు నుంచి తీసుకొచ్చావో అటువైపుకే తీసుకువెళ్తాను. పద.
ఏమైంది గురుదేవా?
మహారాజా, ఈ సంవత్సరం వర్షాలు కొంచెం ఎక్కువగా పడినట్టున్నాయి. చూడండి ఎన్ని కొత్త చెట్లు పెరిగిపోయాయో. మార్గం విషయంలో కాస్త సందేహం మొదలవుతోంది.
సందేహమా? గురుదేవా, అడవి దగ్గర పడుతున్నట్టుంది. మీరు దారి మర్చిపోలేదు కదా?
లేదు మహారాజా, లేదు, మనం దారి తప్పలేదు. మనం అటువైపుగానే వెళ్ళాలి. పదండి మహారాజా.
ముసలోడు దారి మర్చిపోయినట్టున్నాడు.
ఈ రోజు ఇతను మనల్ని అడవి జంతువులకి ఆహారం చేసేస్తాడు.
నిన్ను కాపాడటం కోసం ఏమేం చేయాల్సి వస్తుందో. తెలుసు, నీకు దాహం వేస్తుందని. నాకు కూడా దాహం వేస్తుంది, గొంతు ఆరిపోతుంది. అన్నిటికంటే ముందు ఎక్కడైనా నీరు దొరుకుతుందేమో చూద్దాం. ఆ తర్వాత ఇంటికి వెళ్లే మార్గం వెతుకుదాం. వచ్చేటప్పుడు నేను ఎక్కడో నీళ్లు చూశానే. అక్కడ చూశాను. పద, అక్కడికి వెళ్దాం. పద పద, రా.
ఒక్క నిమిషం మహారాజా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మహారాజా, ఈ ప్రాంతాన్ని చూస్తుంటే మనం అటువైపుగా వెళ్ళాలేమో అనిపిస్తోంది.
అటువైపా?
లేదు లేదు మహారాజా, అటువైపుగా. లేదు లేదు మహారాజా, ఇటువైపే వెళ్ళాలి.
గురుదేవా, మనం వెళ్లాల్సిన స్థానానికి మీకు ఖచ్చితంగా దారైతే తెలుసు కదా?
తెలుసు మహారాజా, మాకైతే తెలుసు, ఖచ్చితంగా తెలుసు. ఈ మధ్యే నెల రోజుల క్రితమే మేము దుర్గాదేవి గుడిలో యజ్ఞం చేయడానికని వెళ్ళాం. కానీ ఒక్క నెలలో ఈ అడవి స్వరూపం ఇంతలా మారిపోతుందని మాకు కొంచెం కూడా తెలియలేదు మహారాజా.
గురుదేవా, మీరొక పని చేయండి.
చెప్పండి.
ఇక మీరు మమ్మల్ని అనుసరించండి. మిమ్మల్ని ఈ దట్టమైన అడవి నుంచి బయటికి తీసుకెళ్తాము.
ఎందుకు? అలాగే, మీరు ముందుకు సాగండి మహారాజా.
రా.
చూస్తుంటే దూరదేశం నుంచి వచ్చిన వ్యాపారుల్లా ఉన్నారు. వీళ్లతో పాటు ఆడవాళ్లు కూడా ఉన్నారు. వీళ్ళని చూసి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు.
మహారాజా, మేమేం చెప్పాలని.
ఊరి భగవంతుడా! ఊరు కాదు, రామకృష్ణ. ఊరు ఊరేంటి?
మహారాజా ఆగండి, మీరేం చేయబోతున్నారు?
మా ఖడ్గం గుర్రం మీద ఉంది.
వద్దు మహారాజా, అనవసరంగా మీ సాహసాన్ని ప్రదర్శించకండి. అది మన అందరికీ ప్రమాదకరంగా మారచ్చు.
గురువుగారు, ఈ విచిత్రమైన మనుషులు ఎవరు?
వీళ్ళు మన నుంచి ఏం ఆశిస్తున్నారు గురువు గారు? పొండి పొండి.
మాకేం తెలుసురా మూర్ఖులారా, వాళ్ళని అడిగి తెలుసుకుని మాకు కూడా చెప్పండి.
అయ్యో
అయ్యో,
అరే అరే, మీరేం చేస్తున్నారు? మహారాజా, వీళ్ళేం చేస్తున్నారు? మహారాజా!
అయ్యో భగవంతుడా, నేనేంటి ఇలా ఇరుక్కుపోయాను? మహారాజు గారికి సమాచారం అందచేయాలి. అప్పుడే ఆయన వచ్చి నన్ను కాపాడగలుగుతారు. ఏమైంది హుర్హుర్ గారు? ఇదేమిటి? వద్దు, ఇదెందుకు? అయ్యో, అరే నాకేమీ కనిపించట్లేదు.